Time వచ్చేసి అయితే ఎగ్జాక్ట్లీ ఎయిట్ అవుతుంది. ఇక మా వాళ్ళు తిరుపతికి మొత్తం చదిరేస్తారు అన్ని.
ఇప్పుడు అత్తమ్మ నీది ఓన్లీ ఆధార్ కార్డులే కదా?
ఆధార్ కార్డు అమ్మ అమ్మ వాళ్ళే ఆధార్ కార్డులు ఉన్నాయి అంటే మన ఆధార్ కార్డులు ఆ టిన్ను గాంది అది అదే మన ఏమంటారు ప్రొవిజన్ బర్త్ సర్టిఫికేట్, అదే హాస్పిటల్లో బర్త్ సర్టిఫికేట్ ఇస్తారు కదా టెంపరీది, అదొకటి, డిశ్చార్జ్ డిశ్చార్జ్ సమ్మరీ, అవి తీసుకుంటే సరిపోతాయి పేపర్.
మా డెలివరీ. ఎట్లయినా మాకు ఆధార్ కార్డులు ఉండాలి, బస్సులో పోతాం కదా.
ఆధార్ కార్డులు ఏడైనా కంపల్సరీ. ఇప్పుడు అమ్మ వాళ్ళ కాడ టికెట్లు తీసుకొని కూడా ఆధార్ కార్డులు కంపల్సరీ.
ఈ వీటి మీద లడ్డూలు ఇస్తారా?
అదా టికెట్ మీద ఇస్తారు కానీ ఫస్ట్ టికెట్ ఇవ్వాలంటే ఆధార్ కార్డులు చూపించాలి. అత్తమ్మని కూడా తీసుకొని రమ్మని మర్చిపోగల ముగ్గురి.
చెప్తా శివగాంధీ డాడీ. అవును బాబు, ఇప్పుడు మా అమ్మగారికి ఆధార్ కార్డు చెప్పినామనుకో, ఆడ అడుగుతున్నాడా?
ఏం అడిగాడు, సరే చిన్నగానే ఉండు కదా,
అదే కొంతమంది చేయించుకోరు కదా,
ఏం అడిగాడు. అవన్నీ మర్చేసేయాలి ఇప్పుడు మొత్తం ఎక్కడెక్కడ అన్నీ నీట్గా పెట్టేసి మనకు కావాల్సినవి ప్యాక్ చేసి పెట్టేసేయాలి. మళ్ళీ పొద్దు
లేకపోతే ఇలా మళ్ళీ
పొద్దుగాల మళ్ళీ ఆగం ఆగం అవుతుంది అన్నీ, టెన్షన్ అయితే టెన్షన్ అవుతుంది.
ఇప్పుడు నువ్వు ఏం వేసుకుంటావు?
నాకు ఒకటి వేసుకుంటా, రెండు బ రెండు పెట్టేసేయరు.
ఒకటి పంచ పెట్ పంచ అంటారు దాన్ని, అది పెట్టుకున్నా
షర్టు పొద్దుగాల
పెట్టుకున్నా వాళ్ళు ఉండే కదా పంచ, అది పెట్టుకున్నా.
షర్టు పొద్దుగాల వస్తుంది ఐరన్కి. ఇంకా
మళ్ళీ నువ్వు మా తినుగాని దావత్ అప్పుడు చేసుకుంటాను.
అదొకటి పెట్టుకో నార్మల్గా. ఏంటిదిరా ఏంటి
చూడు ఎట్లొస్తుందో.
ఓయమ్మో
అందుకోవాలా?
అవును నేను పెట్టేస్తాను, దీనిపైన పెట్టేస్తాను. అమ్మ పొయ్యి ఒకటేనా?
పోయి ఒకటే
ఇంకా బాగుందేమో ఏమన్నా
బాగానే ఉన్నా అత్తమ్మా.
కింద పెట్టేసి. భగవాన్ ఏ భగవానే ఉందా ఏమో దయగా
ఏమద్దు ఇక.
ఇస్టిల్ జబ్బని అంట.
ఏం చేస్తావు ఏం చేస్తావు? దీని మీద పిండి ఎందుకు పోసినావు? దీని మీద పిండి ఎందుకు పోసినావు?
ఇలా అంటే మంట వస్తుంది అంటే ఇళ్ళకి పిండి పోస్తే ఇలానే అప్పలు అవుతాయి. నూనె పెట్టొద్దు, పెంక పెట్టొద్దు.
పిండి కలిపేసిర్రు ఆల్రెడీ. తినిగాడు వండుకున్నా మంచిగా.
వాడు అన్నానికి పని అవుతుంది.
ఇంత పని అయిపోతే అయిపోతుంది.
ఈరోజు వంటలు మనిషి
నువ్వు తినవా?
ఆగో తింటా. ఏంది Mammu ఇది? అప్పలు అట్లా కావు, ఆమె ఇట్లా విసికి అలా వేస్తుంది. అట్లా వేసి అప్పలు అవుతాయి.
ఫ్యా ఫ్యాన్ బంద్ చేసేయాలి ఇక.
అవును,
అయ్యో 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 సప్పుడు. నాని చప్పుడు.
ఇలా పేపర్ వేయాలి. పిసుకని వేయాలి.
ఇది కాదు, అవి ఎన్నికి పేపర్ అయ్యా సరే
పేపర్
కాలుతుంది మళ్ళీ, మంట వస్తుంది. గన్లు ఉండే
అలానే మంట వస్తుంది, మంట వస్తుంది, ముట్టుకోవద్దు.
కవర్లు ఆడ అన్ని కవర్లు ఉన్నాయి చూడు.
అప్లై చూడు,
నీళ్ళు అంత బాగా కింద పడతావు.
ఈ టిష్యూ వేయాలా?
ఏం దేవులు ఆడుతున్నావు?
న్యూస్ పేపర్ టిష్యూ వేద్దామా?
ఏ టిష్యూలు ఎందుకే?
మేము తీసుకోదామా
టిష్యూలు ఎందుకు?
చూసుకోనికి?
తీసుకో, కొన్ని బ్యాగులు వేసాయి.
అంటే పిల్లలకి జర మా అమ్మగారు ముందే కోతి మళ్ళీ రుద్దుతున్నారు కదా.
కొన్ని బ్యాగులు వేసేసి
న్యూస్ పేపర్ వచ్చింది ఒకటి.
కింద కింద ఎనిక ఆయిల్ ఆయిల్ పోనిక వేసేయిపో. ఇంకా ఈ ఉల్లిగడ్డ ఎందుకు కోసి పెట్టినావు?
అది పొద్దున బీరకాయ కూర వండు వండుదాం అనుకున్నా. బీరకాయలు కొన్నా ఉన్నాయి. ఇక అత్తమ్మ పప్పు అంటే పప్పు వేసిన.
ఇది మిగిలిందా పిండి?
ఉంచింది స్పేర్లా, ఒకవేళ అది మెత్తగా అయితే.
కొంచెం
ఇగో పాలు ఇవి కూడా పోయాలి, మీగడ తీయాలి వాళ్ళకి.
తీసేసి మిగడ తీసేసి ఒక దాంట్లో వేస్తే నెయ్యి చేసుకోవచ్చు. ఇంకా పిండి గోధుమ పిండి అది
అది రేపు
పొద్దున్నే చేస్తారా? అది ఇప్పుడు చేయరా? పొద్దున్న నానబెడతారా?
గణపతి పోతుందా?
గీడ బస్ స్టాప్ కాడ గణపతి పోతుంది.
కాదు.
ఆమె ఇట్లా పిండి పోస్తుంది, అలా వేస్తుంది, అప్పలు అవుతున్నాయి అంటే.
ఇంకా ఇంకో పేపర్ లేవు, ఇంకా లేదు.
లేదు,
ఇది సరిపోతుందమ్మా ఒకటి
బాగుంది వేసి
ఇది ఆఫ్ చేస్తా మరి. కిందికి వస్తే సరిపోతుంది కదా.
వేసి
సైడ్స్కి ఏం అవసరం లేదు కదా.
కింద వేస్తే సరిపోతుంది. Mammu నువ్వు ఆడికేం లేవురా, ఇక నువ్వు ఆడికేం లేవు. అది పెడదాం, పెంక పెట్టేద్దాం, నూనె పోసేద్దాం.
స్టాండ్ ఆవో లేచినాడు.
టిన్ను ఓ ఓ టిన్నుగా
చేసుకోవాలి.
ఆవో ఇటు చూడు,
ఇది వేసుకోరా.
అది వేసుకోవాలి. అది అక్కడ బొంగాలి
అమ్మా
తీసి తీసి
ఇంకా జర మంట పెట్టాలి.
నువ్వు దూరం అని దూరం అయ్యి అని అక్కడ అయ్యి, లేకుంటే ఆ ఇంట్లో అయిపో.
నువ్వు జరుగు. వేస్తా వేస్తా లేస్తుంది.
వద్దు నూనె గిట్ట అనుకో లేని బాధ అవుతుంది. ఆ ఇంట్లో అయిపో, ఇంట్లో సప్పు చేయక ఫ్యాన్ వేసి
ఇక్కడ అయినా ఉబ్బరిస్తుంది, మస్తు ఘోరంగా ఉబ్బరిస్తుంది.
ఉబ్బరిస్తుంది. ఫ్యాన్ వేసి అందులో అయిపో. ఒక లైట్ బంద్ చేస్తే
ఏమో జర కనిపిస్తో కనిపించదు.
అక్కడ
అది పురుగులకి మళ్ళీ ఇల్లు వచ్చి పడుతుంది.
అవుతుంది.
అమ్మా
ఇద్దరు రొంత ముక్కలు రొంత పెట్టినా
పెట్టి
నువ్వు ఇది ఎందుకు తీసినావు నువ్వు?
మమ్ముగా
నువ్వు తినిపో.
నేను చేస్తాను.
మేము చేస్తాం. తినిపో, తిని ఆ బాసాన్లు ఏమన్నా ఉంటే ఆ పొయ్యి మీదకి వెళ్ళి కడిగి అన్నీ కడిగి పెట్టుకో. పొద్దుటి తోమి కడిగి పెడితే పొద్దుగాల లేచి ఇంకేమైనా పని చేసుకో.
అగో మ్యాట్. ఓ అమ్మ
అవి ఎట్లా తీసేయాలి? మళ్ళీ నేను అంత చేయాలి కదా. నువ్వు గిటు కూర్చోవాలి.
అదే మంచిదే. నూనె ఆగో అట్లా ముంచద్దు. అట్లా కింద పడితే నూనె ఉంటుందా? మనమే గాలి కింద పడి ఆయనతో కాజేతి దులగొట్టుకున్నట్టు. నూనె బండలు అడ్డబండలలో
Mammu మళ్ళీ ఏం తీస్తున్నావురా? తీయ కదా అలా.
ఇంకా పడతాయా?
అదొకటి ఇంకోటి అది గిడి అది గిడి
కింద పెట్టకు, కింద పెట్టకు అన్నాడు.
కింద అంటే ఏడ పెట్టాలి చెప్పు.
కింద అంటే ఏదైనా తెచ్చిస్తుందా? ఒక సంచి ఒక సంచి తెచ్చి సంచి తెచ్చిస్తే ఇది పెడతాడు కింద, లేకుంటే నూనె పడి జారుతుంది బండది.
మ్యాట్ వద్దా?
మ్యాట్ వద్దు, అయ్యే వద్దు అన్న, వద్దు. ఒక తెల్లగోడ సంచి తెచ్చి అన్న పెట్టు, అన్న పెట్టు, అన్న పెట్టు. కాగితం ఎంత తీసినావు అన్నకెంచి
ఏముందా
తిరుపతి తిరుపతి.
నేను ఇవ్వలేరా? నేను ఇవ్వను బాబాయ్.
డాడీ?
ఇంకొకటి ఇట్లా ఉంటుందనే సరే, ఇట్లా ఉంటుందనే సరే తీసుకురా.
ఇదే ఇది ఇక్కడ దీంట్లో కవర్ లేదు, అది ఇక్కడ
అల్లే అల్లే కావు వస్తుందా?
ఇది మురుకులా లేదా?
ఎలా అన్నలే అవుతుంది కానీ వేరే తీసుకురా.
ఇల్లే అలేగా.
ఆగు Mammu.
మరి అప్పలు చేస్తుర్రు. ఎందుకు చేస్తుర్రు అప్పలు చెప్పు?
మనము తిరుపతి పోతున్నాం అని చేస్తాం.
ఎందుకు చేస్తుర్రా? ఎందుకు చేస్తుర్రు? ఈయన ఒక ఫోటో దించే, ఈడు ఎట్లున్నాడు చూడవు.
తెలుసా ఆ ఎల్లడి గుండె అవుతుంది.
ఆ పిండి పిండి గిన్నెలో పని చేస్తారు చూసినావా, అట్లున్నాడు.
ఏ తిట్టేస్తున్నావా? ఓయమ్మనే
ఏదని నువ్వు నూనె నూనె కాడ దూరం ఉండు. అదేది ఇచ్చినావా?
ఆడ పెట్టింది.
అర్రే
పిచ్చా నీకు?
ఏమనుకుంటున్నా?
ఆడ నూనె
నూనె నూనె అంటే ఏందనుకుంటున్నా?
తమాషాలు ఆడితే బాగానే ఇక.
గౌరవపడుతుంది.
ఉప్పు ఉప్పు ఏడుంది నీ దగ్గర ఉందా?
అదే ఉండగా ఉండదు, అయిపోయింది.
అలా డబ్బలా అయిపోయింది ఇప్పటిదాకా వేసేసిన లాస్ట్ కొంచెం ఉంటే గేదె తెచ్చిర్రు ప్లేట్లు పెట్టను. ఇంకా
ప్లేట్లు పెట్ట నీకు లేకుంటే కింద బండలు జారుతుంది.
దీంట్లో మమ్మగాడు అది పేపర్ తీసుకుపోయాడు.
అందులో అందులో పేపర్ అందులో
అదే అల్లకెంచ తీసేసిండు. అలా రెండు ఉన్నాయి, ఈడ రెండు ఉన్నాయి, నీ దగ్గర ఒకటి, ఐదు ఉన్నాయి కానమ్మా.
ఏదా
ఈడ రెండు ఉన్నాయి, ఆడ రెండు ఉన్నాయి, ఒకటి మురుకు పోసినావుగా, ఆరు తెచ్చినావా?
కాదు ఇంకోటి ఇంకా తెచ్చినాము కానీ ఇంకోటి ఉండాలి.
ఇంకోటి లేదమ్మా, అంతే కరెక్ట్.
ఇంకా ఇంకా.
ఇంకా
మురు మురుకులు అయితే ఇంకా చేస్తూనే ఉన్నాం అనమాట. టైం వచ్చేసి క్వార్టర్ టు టెన్ అవుతుంది. ఇంకా ఇంకో ఇవి అయిపోలేవు. ఈ ముద్ద ఒకటి ఉంది, ఈ ముద్ద అయిపోతే ఇక మురుకులు అయిపోతాయి. ఇప్పుడైతే బాసాలు తోముదాము, మళ్ళా పొద్దున్న లేట్ అవుతుంది. ఇవన్నీ సర్దేసుకోవాలి.
ఓకే, టైం వచ్చేసి ఇప్పుడు లెవెన్ థర్టీన్ అవుతుంది. ఇంకో అందరు వండుకురు. తిన్నుగాడు ఈడ వండుకోండు, మా అమ్మగాడు ఈడ వండుకోండు, ఈడోళ్ళు ఆడ మొత్తం నిద్రపోయారు. నేను దినాల కాడికి పోయేసి మళ్ళీ నైట్ పిన్నమ్మ చేశారుగా తినేసి వచ్చిన. ఇగో బ్యాగ్ ఈడ మొత్తం చదివేసారు. ఆడ ఒక బ్యాగ్ పెట్టినట్టురు. ఇలా ఆధార్ కార్డులు అవి ఇవన్నీ పెట్టేసారు, మొత్తం ఎక్కడెక్కడ పెట్టేసారు. ఓకే, మనం కూడా వండుకుందాం. ఇగో బుజ్జి వాటర్ తెచ్చి పెట్టినట్టుంది మంచిగా తాగనికి. నాకు రోజు అడుగుతా మా అమ్మగానికి కప్పాలేదన్న ఒకటి. ఆడు అట్లనే నిద్రపోయిండు. డాడీ వస్తాడు అనుకుని అటు వండుకున్నట్టు నాకు తెలిసి. Okay, bye bye friends.